నమస్కారం. మన వంటింట్లో నెయ్యి తప్పనిసరి. కానీ ఆవు నెయ్యి మంచిదా, గేదె నెయ్యి మంచిదా? ఈ సందేహం చాలామందికి ఉంటుంది. ఆ రెండింటి మధ్య తేడా ఏంటో, ఆరోగ్యానికి ఏది బెస్ట్ ఆప్షనో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆవు నెయ్యి లేత పసుపు రంగులో తేలికగా ఉంటుంది. ఇది సులభంగా జీర్ణమవుతుంది. అదే గేదె నెయ్యి తెల్లగా, మందంగా, బరువుగా ఉంటుంది. జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఆయుర్వేదం ప్రకారం ఆవు నెయ్యి సాత్వికమైనది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి మనసును ప్రశాంతపరుస్తుంది. గేదె నెయ్యి తామసికమైనది. ఇది బలాన్ని, శక్తిని ఇస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే ఆవు నెయ్యిలో మంచి కొవ్వు HDL ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి, బరువు నిర్వహణకు చాలా మంచిది. పిల్లల నుండి వృద్ధుల వరకు అందరికీ ఇది అనుకూలమైనది. గేదె నెయ్యిలో కొవ్వు, కేలరీలు ఎక్కువ. ఇది బరువు పెరగాలనుకునేవారికి లేదా శారీరక శ్రమ ఎక్కువగా చేసేవారికి మంచిది. అయితే గుండె, కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నవారు దీనిని తక్కువగా తీసుకోవాలి. కాబట్టి మీ జీర్ణక్రియకు తేలికగా, రోజువారీ వాడకానికి, గుండె ఆరోగ్యం కోసమైతే ఆవు నెయ్యి సరైన ఎంపిక. బలం కోసం, బరువు పెరగడం కోసమైతే గేదె నెయ్యిని ఎంచుకోవచ్చు. మీ అవసరాన్ని బట్టి తెలివిగా ఎంచుకోండి.